ఈతకు వెళ్లి మైపాడు బీచ్ లో ముగ్గురు విద్యార్థులు మృతి ఆదివారం ఇంటర్మీడియట్ చదువుతున్న ముగ్గురు స్నేహితులు ఒకే బైక్ పై సరదాగా మైపాడు బీచ్ కు వెళ్ళారు సముద్రంలో మునుగుతుండగా స్నేహితులు మృతి చెందారు సమాచారం అందుకున్న మరైన్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి మృతదేహాలను వెలికి తీశారు మృతులు నెల్లూరు నారాయణ రెడ్డి మృతులు నారాయణ రెడ్డి పేటకు చెందిన పఠాన్ మహమ్మద్ కోటమిట్టకు చెందిన పఠాన్ ఉమయూన్ సమీతులుగా గుర్తించారు ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒకటిన్నర గంటల సమయంలో మైపాడు బీచ్లో స్నానానికి ఈత కొట్టడానికి వచ్చినటువంటి ముగ్గురు యువకులు ప్రమాదవశాత్తు సముద్రపు నీళ్ళలో మునిగిపోయి చనిపోవడం జరిగింది గమనించిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఇందుకూరుపేట పోలీస్ సిబ్బంది నరేన్ పోలీసు ఎస్ఐ గారు సిబ్బంది అందరూ కూడా సముద్రం లోపలికి వెళ్ళి ఆ మునిగిపోయిన వ్యక్తుల్ని తీసుకురావడం జరిగింది ఒంటికి అప్పటికే వాళ్ళు చనిపోయినట్టుగా ఉదాహరణ చేశారు మెడికల్ అండ్ హెల్త్ షాఫ్ని పిలిపించి కన్ఫామ్ చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా పెద్దవాళ్ళకి పిల్లల యొక్క తల్లిదండ్రులకు తెలియజేసేది ఏమంటే ఇంట్లో వాళ్ళు ఈరోజు మాకు తెలిసిన సమాచారం ప్రకారం బయట లంచ్కి అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చారు మరి నెల్లూరు టౌన్లో లంచ్కి అని చెప్పి వచ్చిన పిల్లలు మైపాడు బీచ్లో ఈ విధంగా ప్రమాద శాత్తు దురదృష్టకరంగా చనిపోవటం చాలా బాధాకరం కాబట్టి పిల్లల యొక్క కదలికలను కూడా తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి వాళ్ళకి మంచి చెడ్డ ఏది ప్రమాదం ఏది కాదు అని చెప్పాలి అదేవిధంగా మైనర్లకి చిన్న చిన్న పిల్లలకి బైకులు ఇచ్చేసి వాళ్ళు ఆ వయసులో తెలిసి తెలియకుండా స్పీడ్గా వెళ్ళటం వాళ్ళు ప్రమాదాలకు గురి కావటం లేదా రోడ్డు మీద జునైనగా వెళ్ళేటువంటి వేరే వాళ్ళని వీళ్ళు కుద్దటం వలన వాళ్ళకి దెబ్బలు తగ్గటం అట్లాంటివన్నీ జరుగుతున్నాయి ఈ విషయాల్లో పోలీసు చాలా కఠినంగా వ్యవహరిస్తుంది ఇప్పటికే మేము ఆ విధంగా చేసిన ప్రతి ఒక్కరి మీద వెహికల్ సీజ్ చేయటం వాళ్ళందరి మీద కేసులు పెట్టడం కోర్టు పెట్టడం పేరెంట్స్ కౌన్సిలింగ్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి దయచేసి ప్రజలు కూడా పోలీస్ శాఖ సహకరించి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా చూడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం గారు గారు చెప్పడం జరిగింది మెరైన్ పోలీస్ నుంచి విజ్ఞప్తి ఏంటంటే మేము పోలీసు చేస్తే మా పోలీస్ వారిని చూసేసి వాళ్ళు ఇంకా అవత అనదర్గా వన్ ఆర్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ వెళ్ళి మాకు దూరంగా వేసి సముద్రంలో మునుడుతుంది అలాంటి వాళ్ళనే ఆదాలు జరుగుతున్నాయి ఈరోజు కూడా మినిమం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవతలకి వెళ్ళేసి మునటం జరిగింది దయచేసి ఎవరైనా కానీ స్నానానికి వచ్చినా కానీ స్నానానికి పోలీసు వక్షంలో ఉన్నంతకేస్తే చిన్న చిన్న ఎరిగినవి ఎమ్మటే బయట ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పోలీసు వారు ఉన్నారు మమ్మల్ని లోపలికి పోనీ ఇట్లే వేసి లా దూరంగా వెళ్ళి రెండు కిలో కిలోమీటర్ల డిస్టెన్స్ వెళ్ళి స్నానం అయితే దయచేసి స్నానాలకి మేము బాధ్యులు అన్న మళ్ళా మాకు ఇందా ఉంటే బోట్లు ఉన్నాయి ఏతలు ఉన్నారు కాసి వస్తారు దయచేసి ఎవరన్నా ఈ కార్తీక భవనర్మం కానీ బీచ్కి వచ్చే వాళ్ళు కానీ పోలీసు వారు ఎదురుగా చెప్పినంతలో స్నానైతే ఎలాంటి ప్రాబ్లం రాదు అందరు కూడా ఇది గమనించగలరని